నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. గత మనం ఒక 4-5 రోజుల నుంచి టీవీలో ఒకటే న్యూస్, అంటే దీన్ని బాగా ఛానళ్ళు హైలైట్స్ చేస్తలేవు. మన తెలంగాణ సంబంధించిన శ్రీశైలం డ్యామ్ దగ్గర ఏదైతే టన్నల్లో వర్క్ చేసే వర్కర్స్ ఎవరైతే ఉన్నారో అందులో పని లోపల టన్నల్ లోపలికి పోయి పనిచేసే వాళ్ళందరూ ప్రమాదంలో ఉన్నారు. దగ్గర దగ్గర 7 నుంచి 8 మంది వరకు అలా చిక్కుకుపోయి ఉన్నారు. వాళ్ళందరూ క్షేమంగా భగవంతుని ఆశీర్వాదంతో బయటకు రావాలని ఆ శివయ్యని కోరుకుంటున్నాను. దగ్గర దగ్గర ఈ ఆపరేషన్ జరగబట్టి ఒక 4-5 రోజులు అవుతుంది. ఇటు తెలంగాణ ప్రభుత్వం ప్లస్ అటు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా సహాయక బృందాలను లోపలికి పంపించారు. కానీ ఎక్కువగా కొండ చర్యలు లోపల ఏదైతే టన్నల్ లోపల పెద్ద పెద్ద బండరాళ్ళు పడి నీళ్లు బురద అయ్యబట్టి వాళ్ళు తొందరగా బయటకు రాలేకపోతున్నారు. కానీ వాళ్ళందరూ లోపల క్షేమంగా ఉండి క్షేమంగా బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ప్రతి ఒక్క భారతీయుడు వాళ్ళ కోసం ప్రార్థన చేయాలి. ఎందుకంటే పాపం వాళ్ళు మనలాగే మనుషులు, మన లెక్క ఆ చుట్టుపక్కల ఉన్న వాటర్ ప్రాబ్లం, ఎక్కడెక్కడైతే వాటర్ ప్రాబ్లం ఉందో దానికోసం అక్కడున్న వనరులు ఏవైతే భూమికి కానీ తాగునీరుకు కానీ సాగునీరుకు కానీ కోసం అని కష్టపడడానికి అందులోకి పోయి వర్క్ చేసేటోళ్ళు వాళ్ళందరూ ప్రమాదవశాత్తు అది పైకప్పు కూలడం వల్ల అందులో ఇరుక్కపోయి 4-5 రోజుల నుంచి సతమతం అవుతురు. మరి వాళ్ళ పరిస్థితి ఎట్లుందనేది బయట ప్రపంచానికి వాళ్ళకి సంబంధాలు లేకుండా పోయినాయి. వాళ్ళు తొందరగా క్షేమంగా బయటపడాలని నేనైతే 2-3 డేస్ నుంచి భగవంతుని అదే మొక్కుతున్నా. మీరు కూడా మనస్ఫూర్తిగా మనం అనుకుంటే దేవుడు ఖచ్చితంగా మనకు సంబంధం లేని వ్యక్తుల గురించి ఏం కోరుకున్న దేవుడు నెరవేరుస్తాడని నా యొక్క బాగా ప్రగాఢ నమ్మకం. నేనైతే ఏదైనా టెంపుల్కి వెళ్తే మన నాకంటే నా పక్క పొన్న వాళ్ళు ఏమైనా కోరుకుంటే వాళ్ళ కోరిక తీర్చు స్వామి అని మొక్కుతా. ఎందుకంటే వాళ్ళ మొక్కులో వాళ్ళు మొక్కే విధానాన్ని బట్టి వాళ్ళు మనస్ఫూర్తిగా దేవుని మీద నీలనమై మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తూ ఉంటారు. వాళ్ళు ఏ మతపోల్లో ఏ కులపోల్లో అవన్నీ మనకు సంబంధం లేదు, వాళ్ళందరూ మానవులు. ఆ 7-8 మంది ఎవరైతే SLBC tunnel అనుకుంటుంది, శ్రీశైలం డ్యామ్ దగ్గర టన్నల్ లాగా వేసి బయటకు వాటర్ను డ్యామ్ నుంచి లోపలికి వెళ్ళి సొరంగ మార్గం ద్వారా నీళ్లు బయటకు తెచ్చే ప్రక్రియలా పాపం 7-8 మంది అందులో ఇరుక్కపోయి 5-6 రోజులు అవుతుంది. వాళ్ళ కుటుంబ సభ్యులందరూ ఎంత బాధపడుతూ ఉంటుంటారు. మనమేమో హ్యాపీగా పండగలు చేసుకుంటున్నాం. కానీ వాళ్ళ కోసం ఒకరోజు ఒక క్షణం మనస్ఫూర్తిగా దేవుణ్ణి మొక్కురు సార్, వాళ్ళందరూ క్షేమంగా బయటపడతారు. సరే, ఇక్కడ ప్రభుత్వాలు వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తుర్రు. చాలామంది వాళ్ళని తొందరగా బయటకు తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రకృతికి సంబంధించిన ఏ విపత్తు వచ్చినా దాన్ని ఎదిరించడం అంత ఈజీ కాదు. సో వీళ్ళు కూడా తొందరగా ఆ భగవంతుని దయ వల్ల అందులోకెళ్ళి బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వాళ్ళ కుటుంబ సభ్యులకు మనోధైర్యాన్ని ప్రసాదించి స్వామి, వాళ్ళు క్షేమంగా బయటకు వచ్చి వాళ్ళ కుటుంబ సభ్యులతోటి కలిసి ఉండాలని కోరుకుంటున్నా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.